Telangana ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నగరంలో ముఖ్యంగా చూసుకుంటే మూసీ నది ప్రక్షాళన, అలాగే ఎంజీబీఎస్ వరకు ఉన్నటువంటి మెట్రోని ఇక్కడ ఎంజీబీఎస్ నుంచి ఫలక్నామా వరకు కూడా విస్తరించబోతున్నాడు. దీనికి సంబంధించి మనం ఇక్కడ ఏదైతే ఎంజీబీఎస్ నుంచి ఫలక్నామా వెళ్ళే రూట్లో రద్దీగా ఉన్నటువంటి ప్రాంతంలో ఉన్నామో, ఇక్కడ చాలామంది జనాలు రెగ్యులర్గా ఆఫీస్లోకి వెళ్ళే వాళ్ళు ఆటోలో ప్రయాణిస్తారు, బస్సులో ప్రయాణిస్తారు, వాళ్ళకి టైం అవుతూ ఉంటుంది. అలాంటి వాళ్ళు మెట్రో వల్ల ఎలా ఫీల్ అవుతున్నారు, మెట్రో రావడం వల్ల వాళ్ళకి ఎలా ఉంటుంది అడిగి తెలుసుకుందాం. నమస్తే అండి, మీ పేరు?
नमस्ते। दिलावर।
మెట్రో వస్తుంది కదా, మెట్రో మెట్రో ఆరేనా?
हाँ
revanth reddy साहब सीएम साहब या एमजीबीएस से फलकनामा तक नया मेट्रो लाइन बनाने के लिए अभी स्टार्ट करा, इनाग्रेशन करा।
हाँ, अच्छा है, अच्छा है, फैसिलिटी मिल जाएगा पब्लिक को, अच्छा है।
हम्म हम्म वहाँ से ज़्यादा लोग रहते हैं बाहर जाने वाले फलकनामा से।
तो ये सिटी है, बहुत लोग, सब जगह बहुत लोग रहते हैं।
हम्म क्या बोलते हैं मुख्यमंत्री cm revanth reddy साहब को क्या बोलते हैं
ये तो हमारा सीएम है, क्या बोलेंगे, हमारा सीएम है, उसका क्या करना, उसका आदर करना चाहिए, उसकी इज्जत करना।
आपके पहले इन्फॉर्मेशन है मेट्रो ऐसे डाल रहे पर क्या?
नहीं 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 मालूम है, अब आप आके बोल रहे तो मालूम हो रहा।
हम्म हम्म नया मेट्रो डाले तो अच्छा रहता अभी।
हाँ, अच्छा रहता।
సార్ నమస్తే అండి.
నమస్కారం.
సార్ ఇప్పుడు ఇక్కడ మీరు ఇక్కడే ఉంటారా ఫలక్నామా ఏరియా అని?
ఇక్కడ మేము ఇక్కడే ఉంటాం.
సో ఇక్కడ ఎంజీబీఎస్ నుంచి ఫలక్నామా వరకు కూడా మెట్రోని విస్తరించిండు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. మొన్న ఎనిమిది తారీఖుని దానికి సంబంధించి శంకుస్థాపన కూడా చేయడం జరిగింది.
చేశారు, మేము చూసాం. మేము అది చాలా సూపర్, చాలా సూపర్, మంచిగా అనిపిస్తున్నది.
ఓకే, ఎట్లా అనిపిస్తుంది ఇట్లా ఇట్లా ప్రారంభించడం? దీనివల్ల ఎంత మేలు అవుతుంది, ఎవరెవరికి ఎక్కువగా మేలు అవుతుంది?
చాలా చాలా తెలంగాణ హైదరాబాద్లో ఓల్డ్ సిటీలో మాత్రం చాలా మేలు అవుతున్నది. పబ్లిక్ ఏం ఇబ్బందులు కలగకుండా చాలా మంచిగా అనిపిస్తున్నది.
ఓకే, చాలామంది ఆటోల్లో బస్సులో ప్రయాణిస్తారు కదా.
దాని ప్రా బస్సులు ఆటోలు ప్రయాణిస్తారు. కాకపోతే ఏంటంటే మెట్రో రావడం వల్ల ఈ సాఫ్ట్వేర్ వాళ్ళకి వాళ్ళకి టైం కొద్దిగా సేవ్ అవుతున్నది. దానివల్ల చాలా మంచిగా చేస్తున్నారు.
ఓకే, ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి అయినప్పటి నుంచి రకరకాల నిర్ణయాలు తీసుకుంటున్నాడు. ఇప్పటికే ఆరు గ్యారంటీలు అమలు అవుతున్నాయి, డెవలప్మెంట్ వర్క్ కూడా స్టార్ట్ అవుతుంది చాలా చోట్ల.
అవును, ఆరు గ్యా ఆరు గ్యారంటీలు తీసుకున్నారు, అవి అమల్లో అవుతున్నాయి. ఈ మె మెయిన్ మెట్రో స్టేషన్ తీసుకోవడం కూడా చాలా మంచి పని చేశారు రేవంత్ రెడ్డి, మంచి నిర్ణయం అది.
మంచి నిర్ణయం అంటారా? ఓకే, అలాగే మూసీ రివర్ మూసీ నది ప్రక్షాళన చేస్తా అంటున్నాడు. మోదీ ముంగడు కూడా మాట్లాడు, ప్రధాని మోదీ ముంగడు రేవంత్ రెడ్డి.
అవును, మాట్లాడారు కదా. మూసీ నుండే మనకు ఆల్రెడీ మూసీలోనే మనకు మెట్రో స్టేషన్ మెయిన్ ఉన్నది, అక్కడ నుండి మనకు తీస్తున్నారు ఫలక్నుమా.
అవును, ఆ నదిని కూడా డెవలప్ చేస్తాను అన్నాడు కదా.
ఆ నదిని కూడా డెవలప్ చేస్తా అని చెప్పారు. ఇంతకుముందు కేసీఆర్ గారు కూడా చేస్తా అని చెప్పారు, అది ఇక అవ్వలేదు. ఇప్పుడు కే రేవంత్ రెడ్డి గారు చేస్తా అన్నారు, చేస్తే మంచిదే.
రైట్ అన్న, thank you.
Right, thank you.
నమస్తే అండి.
नमस्ते।
ఇక్కడ ముఖ్యంగా ఎంజీబీఎస్ నుంచి ఫలక్నామా వరకు కొత్త మెట్రోని ప్రారంభించారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ఎట్లా ఉంటుంది ఎట్లా ఉంటుంది అన్న?
अच्छा है, डिसीजन अच्छा है सर का, बहुत सहूलत है सबको जो है ना, नौकरी के हाथ से सहूलत है। डायरेक्ट जो है ना अमीरपेट, पंजागुट्टा, हाईटेक सिटी, कोंडापुर, पूरा सॉफ्टवेयर इंजीनियर जो है ना काम के लिए जा सकते हैं, IT के लिए काम के लिए। बहुत अच्छा डिसीजन है हमारे यहाँ से। बहुत असद साहब और revanth reddy साहब मिलके बहुत अच्छा काम कर रहे हैं।
हम खुश है ये काम से। और जो है ना बहुत सहूलत होंगी हमारे, एयरपोर्ट जाने के वास्ते भी बहुत सहूलत होंगी। बहुत हमारा खुशी है, जल्द से जल्द जो है ना आ जाना यहाँ पर। हमारे को तो दिल से खुशी है ये आने के वास्ते।
Thank you.
Thank you.
నమస్తే అండి.
నమస్తే అండి.
సో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఎంజీబీఎస్ నుంచి ఫలక్నామా వరకు మెట్రోని పొడిగించిండు, మొన్ననే ప్రారంభోత్సవం అయింది. మీరు ఎట్లా ఫీల్ అవుతున్నారు?
చాలా మంచిగా ఫీల్ అయిపోతున్నాము. కొంచెం ట్రాఫిక్ గూడా చాలా సేఫ్ అయితది. ఎళ్ళే వాళ్ళకి గూడా కొంచెం ఫ్రీగుంటది. అట్లా. ఇబ్బంది లేకుండా ట్రాఫిక్ అయినా ఇబ్బంది లేకుండా ఎక్కువ రష్ లేకుండా వెళ్ళిపోవచ్చు.
తొందరగా వెళ్ళిపోవచ్చు అంటారు.
ఇయాల స్కూల్ పిల్లలకైనా జాబ్ చేసే వాళ్ళకి గూడా ట్రాఫిక్ కోసం ఇబ్బంది. జాబ్ మేము రెగ్యులర్‌గా ఇంటి దగ్గరే జాబు మాది.
రెగ్యులర్గా ఎట్లా పోతారు మీరు?
ఇగ బై వాకే ఎళ్తాము.
ఓకే.
ఇప్పుడు కాలేజీ, స్కూల్ పిల్లలకి ఇబ్బంది. ఇప్పుడు స్కూల్ ఓపెన్ ఆఫీస్ టైంలకి కా లంచ్ బ్రేక్ ఫుల్
అంటే ఎంప్లాయీస్కి, సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ కానీ హైదరాబాద్లో ముఖ్యంగా సిటీలో వర్క్ చేసేవాళ్ళు.
జాబ్ చేసే వాళ్ళకైతే మెట్రో పడితే చాలా సేఫ్ జాబ్ చేసే వాళ్ళకి.
ఓకే, సరే అండి, నమస్తే అండి.
అట్లా. ఓకే.
Good evening good good evening.
MGBS నుంచి ఫలక్నామా వరకు మెట్రోని విస్తరించారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. సో ఎట్లా ఉంది మీకు, మీ ఏరియా వాళ్ళకి ఎట్లా అనిపిస్తుంది?
అంటే అన్ని సౌకర్యాలు బాగానే ఉంటున్నాయి ఆయన ప్రభుత్వంలో. ఇప్పుడు ఇది కూడా ఒకటి ఈ ఒక స్కీమ్ పెట్టేసేసి ఈ మెట్రోది కూడా స్టార్ట్ చేసినందుకు అక్కడ ప్రజలకు చాలా అనుకూలంగా ఉంటుంది. ఈ బస్సులో కంటే ఎక్కువ ప్రయాణం గంటల తరబడి నిలబడే బదులు ఈ ట్రైన్లో ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్లో వెళ్ళిపోయి రీచ్ అవ్వచ్చు జేబీఎస్ టు ఫలక్నుమా. అదే బస్సులో అయితే maximum half an hour forty five minutes అవుతుంది. ఆ సమయం మనకు వృధా చేయకుండా సమయం ఖర్చు వస్తుందని అనుకుంటున్నాం మేము.
ఓకే.
ప్రజలందరూ క్షేమంగా సంతోషపడుతున్నాం.
అలాగే సబర్మతి రివర్ లాగా సేమ్ మన దగ్గర మూసీ నదిని కూడా ప్రక్షాళన చేస్తా అభివృద్ధి చేస్తా అంటున్నారు.
చేస్తానంటున్నారు, మరి అది చేస్తే మన అందరికి బాగానే ఉంటుంది, ప్రజలందరికీ బాగానే ఉంటుంది. ఆయన ఓపిక అది. ఈ ప్రభుత్వం వచ్చి ఇవన్నీ చేస్తే అది ఎప్పటికీ గుర్తిస్తారు. కాకపోతే నేషనల్ పార్టీ కాబట్టి అది చేస్తుందని ఒక నమ్మకం ప్రజలందరికీ కూడా.
మొత్తానికి మెట్రో ఇలాంటి నిర్ణయం తీసుకోవడం మంచిది అంటారు.
రియల్లీ మంచిది అది, చాలా హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ఫుల్ అది. ఇప్పుడు వేరే దగ్గర మెట్రో చేసిన అంతా అక్కడ కూకట్పల్లి టు లింగంపల్లి, లింగంపల్లి టు దిల్సుఖ్ నగర్ అట్లా ఉన్నాయి. నా నాగోల్ టు మళ్ళీ తార్నాక ఆ రూట్లో ఉంది. ఈ ఓల్డ్ సిటీలో అనేది ఆ మెట్రో లేదు కాబట్టి ప్రయాణికులకు చాలా సౌకర్యంగా ఉంటుంది, అందరూ అందుబాటులో ఉంటారు. సమస్ఫూర్తిగా వాళ్ళకి టైం అందరికీ అనుకూలంగా కలిసి వస్తుంది. ఉద్యోగాలు పోయే వాళ్ళకు, ఉద్యోగరీత్యా వాళ్ళందరికీ కూడా ఈ టైం కలిసి వస్తుందని అనుకుంటున్నాము.
రైట్ అండి, thank you.